Morning tg Venkatesh గారికి, అదేవిధంగా రాఘవేంద్ర రెడ్డి గారికి, ఈ అయినటువంటి వ్యక్తి రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, అదేవిధంగా ప్రజలకు, అందులో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా అందరికి కూడా నా యొక్క నమస్కారం. ఓవరాల్ నా పేరు why చెన్నకేశవ రెడ్డి, నేను ఒక సామాజిక కార్యకర్త. మీరందరూ కోఆర్డినేషన్ తోటి బాగా మీటింగ్ను మెయింటైన్ చేశారు. ఇక్కడ రూల్ ఆఫ్ లా అనేది మెయింటైన్ చేశారా, మెయింటైన్ చేయలేదా అనేటువంటి అంశం.
ఆ, ఇంకా పెట్టుకోకు, నీళ్ళు ఉన్నాయి మస్తుగా.
సరే సరే,
స్నానం చేసి దీపం పెట్టేసి బయటికి పోతే పూలు తీసుకురా, రేపటి పూలు లేవు శుక్రవారం.
ఓకే తెస్తాను. రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేశారా లేదా అనే అంశాన్ని మీ అంతకు మీరే ఆలోచన చేయండి. ముఖ్యంగా ఒక టైగర్ రాయలసీమ, మనం అభిమానించే వ్యక్తుల్లో రాయలసీమలో చాలామంది ఉన్నారు. కానీ ఈ వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి పారిశ్రామికవేత్తగా నిలబడ్డాడంటే is a great. ఎందుకంటే గతంలో కర్నూలులో పరిశ్రమలన్నీ కొలాప్స్ అయిపోయి ఏ విధంగా జరిగింది చాలామందికి ఈ ఎన్జిఓ మిత్రులకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు పరిశ్రమల కోసము ఎర్ర జెండా వాళ్ళు చేసిన ఉద్యమాలు, అదేవిధంగా రకరకాలైనటువంటి ఎన్నో పరిశ్రమలు మూతపడడం జరిగింది. వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడి అదేవిధంగా ఆటోలు నడుపుకుంటూ జీవిస్తున్నారు. ఈయన పరిశ్రమను ఒక సైడు కాపాడుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే ఎంప్లాయీస్ తోటి యూనియన్లు రకరకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఆయన మెయింటైన్ చేయడం అనేటువంటిది అంత సులువైనది కాదు అని నేను చెప్తాను. ఎందుకంటే గతంలో 20 సంవత్సరాలు 25 నుంచి కూడా మేము గమనిస్తూ ఉన్నాం కర్నూలు. అక్కడ ఏ విధంగా జరిగిందో ఇక్కడ ఆయన చేసింది రూల్ ఆఫ్ లాకు వ్యతిరేకమా లేక ప్రజాపాలనలో ఈ విధంగా జరిగిందా అనేది మనం చెప్పలేనప్పటికీ, ముఖ్యంగా దీన్ని నేను విశ్లేషణ ఎందుకు చేస్తున్నానంటే ఆయన ఓపెన్గా బహిరంగంగా చెప్పడం జరిగింది. ఏదైనా సరే ఓపెన్గా చెప్పినటువంటి వ్యక్తులను డేర్ అండ్ డాష్కు మనం హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం. ప్రభుత్వ అండదండలు ఉన్నాయా? దీనికి కావాల్సినటువంటి ముఖ్యంగా దీంట్లో మనం కొన్ని సమస్యలను కూడా ప్రస్తావించాలి. ఇక్కడ మిత్రులైనటువంటి వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సిన వ్యక్తులే ప్రలోభాలకు లొంగి వీళ్ళంతా ఏదో do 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 బస్వన్నలాగా తప్పెట్లు కొడుతున్నారు తప్ప వేరే లేదు అనేది తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళను మీరు వద్దనలేదు, కానీ దాంతే మన హ్యాట్సాప్. అదేవిధంగా ఇక్కడ చట్టాలను గౌరవించాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. చట్టం ఏం చెప్తుందో దాన్నే ఫాలో కావాలి. ఇది ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ఏదైతే మనం కోరుకున్నామో 5 years ఏం జరిగింది అన్నీ కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా రాయలసీమలో పరిశ్రమలు బతికి బట్టగట్టాలంటే ఏ విధంగా జరిగేది మీ అందరికి కూడా తెలుసు. అదేవిధంగా ఇక్కడ టీజీ వెంకటేశ్వర ఆయన ఆవేదనను బహిరంగంగానే వ్యక్తం చేయడం జరిగింది. ఒక విషయంలో ఆయన చెప్పిన దానికి రాయలసీమకు టైగర్ అని మనం చెప్తుండొచ్చు. ఆయన నాతో కూడా మాట్లాడినప్పుడు నేను ఒకటే మాట చెప్పాను. చాలా విషయాలు ఆయన ఇవన్నీ కూడా కొంత షేర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రెస్ మీట్లో జరిగినటువంటి కాపీని నాకు పెట్టి నాతోటి మాట్లాడడం జరిగింది. అంటే మీరు అందరూ అనుకోవచ్చు టీజీ వెంకటేష్ వై చెన్నకేశవరెడ్డితో మాట్లాడడం ఏంటి అని, అంతకుముందు జరిగిన దాంట్లో నా ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి కొంతమంది తప్పుడు రిపోర్ట్ చేసి క్యాచ్ చేసుకున్నారు. కానీ దాంట్లో ఆ యొక్క మనీ పార్టిసిపేషన్లో కానీ ఈ యొక్క కుట్రలో భాగము అనేటువంటిది దాని మీద ఆయన ఊహించాడు. అప్పుడు నాతోటి మాట్లాడడం జరిగింది, క్లారిఫికేషన్ చేశాను. చెన్నకేశవ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక వెరైటీ క్యాండిడేట్ అని ఆయనకు అర్థమైపోయి నాతోటి ఈ పబ్లిక్ హియరింగ్ ఉంటే ముందు 2 to 3 మధ్యన నాతోటి మాట్లాడడం జరిగింది. ఆయన ఒకటే మాట అన్నాడు, పరిశ్రమలు రావాలంటే ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదేవిధంగా నేను ఒకటే మాట చెప్పాను, సార్ ఈ వారి రాయలసీమ టైగర్, ఎందుకంటే ఆయన పోరాటాలు చేసేటువంటి వ్యక్తిలో ఆయన ఒక మంత్రిగా, ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా తెలంగాణలో హక్కులు కేసీఆర్ని ఎదిరించినటువంటి వ్యక్తి. మేము ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో నివసించేటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళ హక్కుల కోసం ఆయన ఉద్యమించడం, ఆయనకు ప్రాపర్టీస్ ఉండడం, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయనకు తెలుసు హైదరాబాద్లో. కానీ ఆయన దాత విరాళాన్ని ఇవ్వడంతో వీళ్ళందరూ కూడా ఏ రకంగా ఉన్నారో మీరందరూ కూడా గమనించారు. దానికి మీరు సొల్యూషన్ కనిపెట్టారు. ఈ సొల్యూషన్ కనిపెట్టడంలో అద్భుతంగా మన రెడ్డి గారు అయినటువంటి వైస్ ప్రెసిడెంట్ రాఘవేంద్ర రెడ్డి గారి యొక్క మేధావితనాన్ని కూడా మనకు బయటపడింది.
హలో, వెళ్తున్నా.
అదేవిధంగా అందరికి కూడా మనం ధన్యవాదాలు చేస్తూ ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా మేనేజ్మెంట్ వారికి, ఇక ఇవన్నీ కూడా నేను షేర్ చేయడం. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే, ఇది ఒక ఫార్మాకు సంబంధించినటువంటిది కాబట్టి ఎఫ్లెంట్ను ట్రీట్ చేయకుండా మీరు తుంగభద్రలో వదలొద్దని, అదేవిధంగా ఈ యొక్క ఎఫ్లెంట్ ప్లాంట్ను పూర్తి స్థాయిలో రెగ్యులర్గా దాన్ని 24 అవర్స్ నడుపుకుంటూ సపరేట్ మీటర్ పెట్టాలని చెప్పి కూడా నా యొక్క సలహా సూచనలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా చెట్లను ఇంకా కూడా విరివిగా నాటాలి. ఏదైతే ఎఫ్లెంట్ ఉందో దీన్ని ట్రీట్ చేసినా కూడా డైరెక్ట్గా తుంగభద్రలకు వదలకుండా డైరెక్ట్గా కొన్ని భూముల్లోకి వదిలి దాన్ని ఎండబెట్టి తర్వాత చేస్తే, నేను ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను చూడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో నదులు సముద్రాల దగ్గరనే ఈ ఫార్మాలు ఎందుకు పెడతారంటే ఇది ఒక క్వశ్చన్ మార్క్ నేను అడుగుతూ ఉన్నాను, ఈ క్వశ్చన్ ఎందుకు అనేటువంటిది. ఇక మనకు సిఎస్ఆర్ కానీ ముఖ్యంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాల గురించి టీజీ వెంకటేశ్వర గారు చాలా విశ్లేషణగా చెప్పడం జరిగింది. అదేవిధంగా చెట్లను కూడా మేము అప్పుడు గమనించినప్పుడు దాదాపు 5 ఇయర్స్ బ్యాక్ గమనించినప్పుడు చిన్న చిన్న చెట్లు పెట్టడం, అదేవిధంగా ఆయన పొల్యూషన్ రాకుండా చాలా సేఫ్టీ ప్రికాషన్ తీసుకున్నట్లే మనకు అర్థమవుతుంది. ఎస్టీపీ ఈటీపీలే మెయిన్ కాబట్టి ఇవన్నీ కూడా అమలు చేస్తాడని, ఎందుకంటే దీన్ని నాతో మాట్లాడినాడు కాబట్టి నేను చెప్పబోయే రిక్వెస్ట్ అంటే టీజీ గారికి మీరు అన్యదా భావించకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళల్లో వాళ్ళ పేర్లు నాకు తెలుసు. అదేవిధంగా నేనైతే ఏ విధంగా దాని గురించి నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మిమ్మల్నే కాదు ఎవరిని కూడా మేము ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. వీలైతే ప్రజాపక్షాన ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తులం మేము. కానీ ఈ యొక్క మీరు గమనించినటువంటి అంశాల్లో చాలా అద్భుతంగా మీరు మాట్లాడారు కాబట్టి హ్యాట్సాప్ చెప్పుకుంటూ దీన్ని పూర్తి స్థాయిలో మెయింటైన్ చేసిన వైస్ ప్రెసిడెంట్ రాఘవేంద్ర రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మీ కోఆపరేట్ చేసిన ఆర్డీఓ గారికి, అదేవిధంగా ఈ యొక్క ఎన్విరాన్మెంట్ పెద్దిరెడ్డి వారికి, వీళ్ళందరికీ కూడా నేను హ్యాట్సాప్ చెప్పుకుంటూ ఈ యొక్క సమస్యలు ఏదైనా వస్తే మీ దగ్గరికి ఖచ్చితంగా దీన్ని పొల్యూషన్ రాకుండా, అదేవిధంగా లోకల్ ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా డైరెక్ట్ ఇండైరెక్ట్ జాబ్స్, ఇంకా అందులో ఉన్న ఇష్యూస్ గురించి నేను ఒకటి చెప్తాను. కాంట్రాక్ట్ ఉద్యోగాలు అనేటువంటి అంశం కాంట్రాక్ట్ కాకుండా పర్మనెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని కూడా వాళ్ళు అడగడం జరిగింది. దాన్ని కూడా కన్సిడర్ చేయండి. గతంలో కర్నూలు జిల్లాలో ఓర్వకల్లులో 33,000 ఎకరాలను తీసుకున్నారు. నేను చెప్పింది దాదాపుగా ఈ ప్రాంతం అంతా డెవలప్మెంట్ అవుతుంది, ఇండస్ట్రియల్ పార్క్, ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా కృషి చేయడం జరిగిందని చెప్పి. అదేవిధంగా నేను ఒక మాట ఏం చెప్తున్నానంటే, సెక్యూరిటీ గార్డులను నా నినాదం ఒకటే, సెక్యూరిటీ గార్డులుగా మీరు 15,000 20,000 ఇచ్చి కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళని పోషిస్తున్నారు. అదే భూములు తీసుకున్న వాళ్ళకు వాళ్ళను డైరెక్ట్గా మీరు ఉద్యోగాల్లో పెట్టుకొని చెప్పి నా నినాదం. అది మాకు కడపలో కలెక్టర్ గారి దగ్గర అడగడం జరిగింది. మా దాల్మియా సిమెంట్లో ఈ విధంగా అడిగితే కలెక్టర్ గారు కూడా స్పందించారు. దాన్ని మాకు 40-90 రోజుల్లో అమలు చేస్తానని చెప్పాడు. అదేవిధంగా మేము ఆ విధంగా కడప జిల్లాలో ఉన్నటువంటి సిమెంట్ పరిశ్రమలో ఒకటే నినాదం, మినిమం వేజ్, అదేవిధంగా పొల్యూషన్ రాకుండా ఈ ప్రభుత్వం చేస్తుందని మేము భరోసాతో ఉన్నాం. అదేవిధంగా మా యొక్క భరోసాను మీరు టీజీ భరత్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మినిస్టర్ అయినాడు. ఇంకొక కర్నూలు నుంచి అయినటువంటి రెడ్డి గారు, పిసి జనార్దన్ రెడ్డి గారు నాకు బాగా తెలుసు. ఆయన మనకు రామ్కోలో ఉద్యోగాల గురించి మేము మాట్లాడినప్పుడు 60% లేకుంటే తీసుకోను అని చెప్పాడు. అప్పుడు సత్యనారాయణ గారితో కలెక్టర్గా ఉండేవారు. అట్లా కాదు, రాదు అని చెప్పేసి మేము గట్టిగా చెప్పడం జరిగింది. ఆ విధంగా చెప్పుకుంటూ రాయలసీమ యొక్క అభివృద్ధి కోసం మీరు ఏదైతే రాయలసీమ గురించి పోరాటం చేస్తున్నారో అంతకంటే ఎక్కువ మా పరిధిలో మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఐసీఎల్ కంపెనీలో జీతాలు ఇవ్వకపోతే కొట్లాడిన వ్యక్తి నేనే. ఈ ఇక్కడ సోకాల్డ్ అనేటువంటి పేరు అనకూడదు, కానీ సోకాల్డ్ అనాల్సిన అవసరం ఉంటుంది. స్వార్థాలతో తమ స్వార్థం కోసము ఈ విధంగా చేస్తున్నారు చాలామంది. కాబట్టి హ్యాట్సాప్ చెప్పుకుంటూ నేను ముఖ్యంగా టీజీ వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియో చేస్తూ వీళ్ళందరికీ కూడా షేర్ చేస్తున్నాము. నమస్తే, thank you. నిన్న విజిట్ చేయడం జరిగింది. ఇంకా కూడా చెట్లను ఇంప్రూవ్ చేయాలి, అదేవిధంగా లోకల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, డైరెక్ట్ ఇండైరెక్ట్గా జాబ్స్ ఇవ్వాలి. ఆ రాయలసీమ అభివృద్ధి కోసం మీరు కేంద్రము రాష్ట్రాలతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా అడుగులేస్తారని, అదేవిధంగా మా యొక్క జిల్లాలో కూడా సహాయ సహకారాలు భరత్ గారితో తీసుకొని మా యొక్క ఇండస్ట్రీస్ కానీ మా యొక్క అన్నీ కూడా సిమెంట్ కంపెనీలో ఉద్యోగాల కోసం చాలా రోజుల నుండి మేము ఫైట్ చేస్తున్నాం. గత రాజశేఖర రెడ్డి గారు యొక్క ఉద్దేశం ప్రకారం లోకల్ కావాలని చెప్పడం జరిగింది, లోకల్ ఎంప్లాయ్మెంట్. అదేవిధంగా రాయలసీమలో దొరికినటువంటి జొన్న, కొర్ర అంటే సంగటి ప్లస్ కొర్రన్నం, దీన్ని కూడా నోచుకోని వ్యక్తుల కోసం ఎంతోమంది ప్రయత్నం చేసి ఈరోజు పారిశ్రామిక అభివృద్ధి చెందుతున్నారు. హ్యాట్సాప్ చెప్పుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను. రాయలసీమలో రాయలసీమ అభివృద్ధి చెందాలనేటువంటి అంశం.